భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాత కొత్తగూడెం తెలంగాణ మోడల్ స్కూల్లో కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సామాజిక అధికారిత శిబిరం నిర్వహించారు. జిల్లా అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్, స్త్రీ శిశు సంక్షేమ అధికారి స్వర్ణలత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలింకో సంస్థ సహకారంతో దివ్యాంగులకు ట్రై సైకిళ్లు, బ్యాటరీ సైకిళ్లు, వీల్ చైర్లు, హియరింగ్ ఎయిడ్స్, ఫోల్డింగ్ చైర్లు, కృత్రిమ సహాయ ఉపకరణాలు పంపిణీ చేశారు. అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్ మాట్లాడుతూ జిల్లాలో నాలుగు వందల నలభై మంది దివ్యాంగులకు కోటి పదకొండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల విలువైన ఉపకరణాలు అందించామని తెలిపారు. దివ్యాంగులకు అవకాశాలు కల్పిస్తే వారు ఉన్నత స్థాయికి చేరుతారని, అలింకో సంస్థ సేవలు ప్రశంసనీయమని అన్నారు.
మన భద్రాద్రి కొత్తగూడెంలో అలింకో గారి వాళ్ళ ఆధ్వర్యంలో జిల్లాలో మనకి ఒక్క వెయ్యి యాభై ఏడు అప్లికేషన్స్ వికలాంగులవి వస్తే దాంట్లో నాలుగు వందల నలభై లబ్ధిదారులను మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళకి అసెస్మెంట్ చేసి వాళ్ళకి ఏమేమి కావాలనేది కూడా అలింకో వారు అన్ని చూసి వాళ్ళ సైజులు తీసుకొని వాళ్ళకి టెంపరీ అంటే ఏమైనా కాళ్ళు పోయినా లేకపోతే చేతులు ఏమన్నా పోయినా కానీ టెంపరీగా వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెగ్స్ కానీ ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ కానీ తయారు చేసి అవసరమైన వాళ్ళకి వీల్ చైర్స్ అన్ని కూడా ఈరోజు ఇక్కడ ఈ డిస్ట్రిబ్యూషన్ ప్రో ప్రోగ్రామ్ పెట్టుకున్నాము.
దివ్యాంగులకి సహాయం చేయడం కోసం, వారికి దైనందిక జీవితంలో ఇబ్బందులు గురి అవ్వకుండా వారికి ట్రాన్స్పోర్ట్ ఒక చోట నుండి ఇంకో చోటకి వెళ్ళడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పేసి అలింకో వారిని సంప్రదించగా వారు దివ్యాంగులకు అన్ని కూడా మన ట్రై సైకిల్స్, బ్యాటరీతో నడిచేటువంటి tricycles, tricycles, wheel chairs, hearing impairs, rollators ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి పరికరాలు అందించడం జరిగింది.